విశ్వకవి భారతదేశానికి జాతీయ గీతాన్ని అందించిన రవీంద్రనాథ్ ఠాగూర్ మదనపల్లిలో జాతీయ గీతాన్ని తెలుగులో ఆలపింపజేయడం ఇక్కడి వారికి గర్వకారణం. రవీంద్రుడిగా ప్రసిద్ధి చెందిన ఈయన తన గీతాంజలి కావ్యానికి సాహిత్యంలో నోబెల్ బహుమతిని అందుకోవడం భారత జాతికి ఎంతో గర్వకారణం. మదనపల్లిలో జాతీయ గీతం ఆలపించిన సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
దేశంలో అనేక సంస్కరణలకు రాయలసీమలో జరిగిన సంఘటనలు ఆస్కారం కల్పించాయి. జాతీయోద్యమం మరింత ఉధృతం కావటానికి జాతీయ గీతం ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది. ఇంకొన్ని సంఘటనలు దేశ భద్రత, ఎన్నికల విధానంలో సంస్కరణలకు బీజం వేసేలా చేశాయి. దేశ చరిత్రలో ఈ ప్రాంతం చెరగని స్థానంలో నిలిచింది మదనపల్లె బీటీ కాలేజ్. జాతీయ గీతం ఆంగ్లంలోకి అనువాదం కావడంతో పాటు స్వరకల్పనకు వేదికైంది. ఈ గీతాన్ని సంస్కృత పదాలతో బెంగాలీ భాషలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదకొండులో రాశారు. దేశ పర్యటనలో అలసిన ఆయన విశ్రాంతి కోసం మదనపల్లె బీసెంట్ థియోసఫికల్ కాలేజీలో బస చేశారు. గుల్మోహర్ చెట్టు కింద కూర్చున్న ఆయన జాతీయ గీతాన్ని ఇంగ్లీష్లోకి అనువదించడంతో పాటు విద్యార్థులతో కలిసి ఆలపించి ఆ తర్వాత స్వరకల్పన చేశారు. మదనపల్లె పట్టణంలో ఈ పచ్చారి చెట్టు కూడా అనేక సంఘటనలకు సాక్ష్యంగా నిలిచింది. అనేక ప్రాంతాల వారికి ఈ చెట్టు ల్యాండ్ మార్క్ కూడా. మదనపల్లిలో జరిగిన ఘటన భూ, రెవెన్యూ, పరిపాలనా వ్యవహారాల్లో సంస్కరణలు తీసుకురావాల్సిన బాధ్యతను గుర్తు చేస్తున్నామంటున్నారు స్థానికులు.
ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఏదైతే మనం ప్రతిరోజు జాతీయ ఏకత కోసం పాడేటటువంటి జాతీయ గీతం ఏదైతే ఉందో ఆ జాతీయ గీతాన్ని రూపకల్పన చేసినటువంటి స్థలంలో ఈరోజు మనం మాట్లాడుకోవడం చాలా సంతోషదాయకం. ఆయన ఏదైతే బెంగాలీలో రచించుకున్నటువంటి మన జాతీయ గీతం ఏదైతే ఉందో అక్కడే ఆ పిల్లలతో చర్చించి ఆ పిల్లలతో కూర్చొని అక్కడ మన జాతీయ గీతాన్ని బెంగాలీ నుండి ఆంగ్ల ఆంగ్లంలోనికి తర్జమా చేయడం, తర్జమా చేయడమే కాకుండా ఆ మరుసటి రోజునే మన బీటీ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు సంగీత కళాకారులు అందరితో కలిసిందను అక్కడ బాణీ కట్టడం జరిగింది. బాణీ కట్టడమే కాకుండా అక్కడే మొట్టమొదటిసారిగా మన యొక్క జీ జాతీయ గీతాన్ని ఆలాపన చేయడం జరిగింది. అటువంటి ప్రదేశంలో ఈరోజు మనందరూ మనం నిలబడ్డం ఈ జాతి యొక్క గొప్ప మన మనమందరం కూడా మదనపల్లి వాసులుగా మదనపల్లిలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు హోమ్ రూల్ ఉద్యమంలో పాల్గొన్నటువంటి అనేక మందికి అది స్ఫూర్తినిచ్చిందనేసి మేము భావిస్తాము.
నోబెల్ బహుమతిని అందుకున్న మొట్టమొదటి ఆసియావాసి ఠాగూర్ విశ్వకవిగా పేరుగాంచాడని అంటూనే మదనపల్లి బీటీ కళాశాలలో చదువుకోవటం మాకు ఎంతో గర్వకారణం అంటున్నారు ఇక్కడి విద్యార్థులు.
పదహైదు స్వాతంత్ర దినోత్సవం వస్తున్న సందర్భంగా భారతదేశానికి ఎంతో గర్వకారమైన జ- జనగణమన మన జాతీయ గీతాన్ని మన జాతీయ గీతాన్ని మన బీటీ కళాశ కళాశాలలో రూపొందించడం చాలా గర్వకారంగా ఉంది. నేను ఈ కళాశాలలో చదివినందుకు చాలా.
స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మదనపల్లిని గుర్తు చేసుకోవటం మనందరికీ గర్వకారణమే. ఇక్కడి ప్రజలు చేసుకున్న పుణ్యమో ఏమో తెలియదు కానీ ఇక్కడి గడ్డపై పుట్టుకతో మన జన్మ ధన్యమైనట్లే.